Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఈరోజు వచ్చి మరొక డిజైన్ అంటే నెక్ design అయితే స్టిచ్ చేశాను. అది బోట్ నెక్ అండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. అది బొటిక్ స్టైల్లో నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా అండ్ పైపింగ్ కూడా వేసుకుని ఎలా స్టిచ్ చేసుకోవాలి. అది పైపింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, లేకపోతే నార్మల్గా కూడా మనం నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్, ఫ్రంట్ నెక్ డీప్ పెట్టేసి 6 ఇంచెస్ అయితే డీప్ తీసుకున్నానండి. డీపు ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఈ మోడల్ అయితే కటింగ్ చేసుకోండి. ఏ మోడల్ అయినా సరే మీరు కట్ చేసుకోండి. ఈ విధంగా అయితే బక్రం మీద పెట్టేసి మనం మార్కింగ్ వేసుకోవాలి. నెక్ వరకే మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఓన్లీ నెక్ రౌండ్ మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇలా 2 ఇంచెస్ విడుతు ఎక్కువ ఉండేలాగా బక్రాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ పెన్ను మార్కింగ్ కనిపించట్లేదు కదండి, వీడియోలో సరిగా అయితే కనిపించట్లేదు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్ ఎంత అయితే ఉందో అంతా మార్క్ చేశాను. తర్వాత 2 ఇంచెస్ ఎక్కువ విడత అయితే తీసుకొని ఇలా కట్ చేస్తున్నాను చూడండి. కటింగ్ చేసిన తర్వాతే మీకు క్లారిటీగా అర్థమవుతుంది బిగినర్స్ అయితే కనుక. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ నెక్ డిజైన్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ నెక్ కాకపోయినా స్టార్ నెక్ అయినా లేదా మరొక నెక్ ఏ డిజైన్ అయినా సరే మనం కట్ వర్క్ అయినా ఇలా ఈ బక్రాన్ని వేసుకొని దాన్ని అంటే రివర్స్లో వేసి స్టిచ్ చేయటం వలన నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఓకేనా. ఇలా మనం మీరు నెక్కు నార్మల్ నెక్ అయినా సరే, అంటే ప్రిన్సెస్ కట్ కాకుండా నార్మల్ బ్లౌజ్ అయినా సరే నెక్ డీప్ పెట్టేసి కట్ చేసుకుంటారు కదా. ఇలా నెక్నైతే లైనింగ్ని కట్ చేయకూడదు. ఇక్కడ నేను లైనింగ్ని కటింగ్ చేసేసాను. లైనింగ్ని కట్ చేసినప్పటికీ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. అంటే నెక్ కొద్దిగా డీప్ పెట్టుకోవచ్చు అనమాట, మరీ కాకుండా కొద్దిగా. ఇక్కడ చూడండి నేను కట్ చేస్తున్నాను బకరాన్ని. నెక్కు డీప్ మీద మళ్ళీ కొద్దిగా మనం ఖర్చు, పాదం ఖర్చు మీద కొద్దిగా తక్కువగా పెట్టేసి ఎక్కువ కట్ చేశాను. అంటే బకరం కటింగ్ చేయటం వల్ల ఇదిగోండి ఇట్లా మనం వేసినప్పుడు కొద్దిగా లైనింగు యువతలకు వస్తుంది. అర్థమవుతుంది కదా, లైనింగ్ కొద్దిగా యువతలకు వస్తుంది. యువతలకు పెట్టేసి ఇలా ఐరన్ చేసుకోవాలి. మీరు పొరపాటుగా ఏమన్నా మనం ఒక్కొక్కసారి అలా చాలాసార్లు నేను ఇప్పుడు ఈ కటింగ్ కూడా అలానే మర్చిపోయి చేసేసానండి. మనం లైనింగ్ నెక్ కట్ చేసేస్తాం కదా, లైనింగ్ నెక్ కట్ చేసేస్తే కనుక ఇలా అంటే నెక్ మరీ డీప్ అయితే పెట్టకూడదు, లైట్గా కొద్దిగా చిన్న కుట్టువార కట్ చేసుకోండి. ఏంటిది, బకరాన్ని కట్ చేసుకుని ఇప్పుడు లైనింగ్ మీద పెట్టేసి లైనింగ్ కొద్దిగా ఎక్కువ ఉండేలాగా, అంటే ఆ కుట్టువార లైనింగ్ వరకే యువతలకు ఉండాలి, అలా పెట్టేసి అటాచ్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇది పైపింగ్ కోసం అయితే క్లాత్ రెడీ చేస్తున్నాను. చూడండి, క్రాస్గా ఉన్న క్రాస్ పీస్ని తీసుకోవాలి మనం పైపింగ్ వేయాలి అంటే కనుక.
మనం పైపింగ్ వేసేటప్పుడు ఇక్కడ క్లాత్ని అయితే వెలిసిపోని క్లాత్ని మంచి క్లాత్ అయితే తీసుకోవాలండి.
కలర్ షేడ్ అవ్వకుండా ఉండే క్లాత్ పీసెస్ని అయితే తీసుకోండి. ఇలా పైపింగ్ వేయాలి అంటే కనుక పైపింగ్కి హాఫ్ అట్టు క్లాత్ అయితే వేసుకోండి, బాగుంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత వన్ సైడ్ థ్రెడ్ని పెట్టేసి మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మిడిల్లోనికి పెట్టేసి స్టిచ్చింగ్ చేయట్లేదు, వన్ సైడ్ పెట్టాను నేను. థ్రెడ్ని వన్ సైడ్ వేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా పాదం అది పైపింగ్ పక్కన అంటే థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. చూడండి, థ్రెడ్ పక్కన స్టిచ్ పడకపోతే ఇలా కత్తిరితో పక్కకి నెట్టండి పాదాన్ని. ఇక్కడ సూది పక్కన సూది థ్రెడ్ పక్కన పడేలాగా స్టిచ్చింగ్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇట్లా థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసేసుకొని ఇలా మనం పైపింగ్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా పాదాన్ని పక్కకి కత్తిరితో నెట్టితే చక్కగా నీట్గా పైపింగ్ పక్కనే థ్రెడ్ పక్కనే స్టిచ్ పడుతుంది అనమాట. థ్రెడ్ లెఫ్ట్ సైడ్కి వస్తుంది, సూది థ్రెడ్ పక్కన పడుతుంది. అట్లా పడటం వల్ల మనకు పైపింగ్ అనేది రెడీ అవుతుంది. అంటే క్లాత్ లూజ్గా లేకుండా టైట్గా అయితే చక్కగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా అయితే మనం పైపింగ్ని వన్ సైడ్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ
ఇలా వన్ సైడ్ ఉన్న ఖర్చుని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది హెమ్మింగ్ పట్టీలాగా వేస్తామండి. ఇది పైపింగ్ వారికే మనకి బయటకు వస్తుంది, మిగతా ఖర్చు అంతా లోపల ఉంటుంది కాబట్టి అది మనం హెమ్మింగ్ చేయాలి, అంటే చేతి పని చేయాలి. చేతి పని పట్టీలాగా నడుం బెల్ట్ ఎలా వేసుకుంటాము అట్లా అనమాట. అర్థమైంది కదా? ఈ విధంగా అయితే దీన్ని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం బ్లౌజ్ నెక్ని ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ బకరం కనిపించట్లేదు, అర్థమవుతుంది కదండి. అంటే క్లాత్ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు బకరం మీద లైనింగ్ వేసుకుని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. నేనైతే కనిపించట్లేదు కాబట్టి ఇక్కడ ఇలా వేసేసి రివర్స్లో వేసేసాను. లేదు మీకు క్లాత్ మీద కనిపిస్తుంది అంటే కనుక కంపల్సరిగా పైన మళ్ళీ, లేదంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ చేసిన తర్వాత అటాచ్ చేసిన తర్వాత మనం బకరాన్ని లైనింగ్ని వేసి స్టిచ్ చేసుకోవాలి. అది ప్రాసెస్ వేరే ఉంటుంది, మరొకసారి అది వీడియో చేస్తాను. ఓకేనా? ఇక్కడైతే నేను ఖర్చు, ఇక్కడ ఖర్చు అంటే లైనింగ్ కొద్దిగా ఎక్కువ ఉంచి కట్ చేశాను కదా, బకరం మీద స్టిచ్ చేయట్లేదు. బకరం మీద స్టిచ్చింగ్ చేయకుండా పక్కన లైనింగ్ ఉంది, కొద్దిగా లైనింగ్ పాదం ఖర్చు ఎంత ఉంటుంది, మనం పాదం సింగిల్ పాదం ఎంతైతే ఉంటుందో అంత ఉంది క్లాత్ అయితే లైనింగ్ మీద నేను స్టిచ్ చేస్తున్నానండి. అర్థమైంది కదండి మీకు? ఇలా చూడండి, ఇదిగోండి కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో లైనింగు, అది కొద్దిగా ఖర్చు విడిచిపెట్టి అతికిచ్చాను కదండి బకరాన్ని. అర్థమైంది కదా? ఆ లైనింగ్ మీదే మనం స్టిచ్ చేసుకోవాలి, బకరం మీద స్టిచ్చింగ్ చేయకుండా ఇట్లా ఖర్చు కట్ చేసుకోవాలి.
లైనింగ్ కూడా మనం దగ్గరగా కట్ చేయకూడదు, కొద్దిగా ఖర్చు విడిచిపెట్టి కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ కటింగ్స్ పెట్టాలి. కత్తిరి ఘాట్స్ పెట్టేసి ఇప్పుడైతే దీన్ని రివర్స్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇలా రివర్స్లో వేసిన తర్వాత ఇలా మనం బకరం మీద స్టిచ్చింగ్ పడకుండా స్టిచ్చింగ్ చేయటం వలన ఇలా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఈ విధంగా ఇలా వేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలి కంపల్సరిగా. మనం ఐరన్ చేస్తే ఇక్కడ తర్వాత మనం లైనింగ్ని అటాచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ స్టిచ్ చేసిన తర్వాత ఐరన్ అయితే చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు స్టిచ్ చేసుకోండి. ఇలా లైనింగ్ని అటాచ్ చేయాలి. ఖర్చు కట్ చేసేసుకొని ఇలా 2 పీసెస్ని కూడా మనం రెడీ చేసేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇక్కడ ఏం చేయాలంటే మనం బకరం మీద కటింగ్ అయితే పడకుండా నీట్గా లైనింగ్ అంటే స్టిచ్చింగ్ మీద కూడా కటింగ్ పడకూడదు. స్టిచ్చింగ్ యువతలకి కట్ చేసుకొని ఇలా అయితే రివర్స్లో వేసేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది, ఎంత నీట్గా ఉంది కదా. ఇక్కడ ఐరన్ చేస్తే మనకి పైన స్టిచ్చింగ్ వేయకుండానే చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు అటాచ్ చేసి స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఖర్చు కట్ చేసేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ 2 పీసెస్ని కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను. ఇది వచ్చేసి శారీలో బార్డర్ వచ్చిందండి. సేమ్ బార్డర్ని అయితే నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి స్కాలప్ డిజైన్ వచ్చింది కదా, ఇది మిడిల్లోకి వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది శారీలో వచ్చిన బార్డరు. దాని మీద నేను ఈ లైనింగ్ మీద క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేశాను. బకరం కాదండి, క్యాన్వాస్ కాబట్టి ఇక్కడ క్యాన్వాస్ మీద స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా రివర్స్లో పెట్టేశానండి. రైట్ సైడ్ అంటే main fabric right side, lining right side రెండు పక్క పక్కనే పెట్టేసి ఇలా స్టిచ్ చేసేయాలి, స్టిచ్చింగ్ చేయాలి.
చూడండి, ఇక్కడ డిజైన్ ఎలా వచ్చింది, స్కాలప్ డిజైన్ వచ్చింది కదా, కొద్దిగా బాగా పెద్ద డిజైన్ వచ్చింది. సేమ్ దాని మీదే నేను స్టిచ్ చేస్తున్నాను. అంటే డిజైన్ మీద పడకుండా పక్కన స్టిచ్చింగ్ వేసుకోవాలి. అంటే మీరు వచ్చిన డిజైన్ బట్టి వేసుకోండి ఇక్కడ, లేదంటే మీరు స్కాలప్ డిజైన్ అయినా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనం స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఖర్చుని స్కాలప్ డిజైన్ మిడిల్లో ఉంది కదా, ఖర్చు అంతా కట్ చేసేసుకొని నీట్గా కత్తిరితో ఘాట్స్ పెట్టేసి ఇప్పుడు దీన్ని రివర్స్లో వేసుకోవాలి.
ఇది శారీలోకి వచ్చిన బార్డర్ అండి. బార్డర్ని సేమ్ ఇక్కడ నేను స్కాలప్ డిజైన్ ఏదైతే ఉందో అదే స్టిచ్ చేశాను. అర్థమైంది కదా, మీకు ఒక ఐడియా వస్తుంది కదా శారీ డిజైన్ బట్టి ఇలా స్టిచ్ చేసుకుంటారని చెప్పి. ఇక్కడైతే ఇది కూడా నేను హ్యాండ్స్ ఇలా వేసి వీడియో అయితే చేశాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇట్లా మనం అయితే రెడీ చేసుకోవాలి. దీన్ని రివర్స్లో వేసిన తర్వాత చక్కగా నీట్గా ఐరన్ చేసేసుకొని లైనింగ్ని అయితే అటాచ్ చేసి ఖర్చు కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి పైపింగ్ వేయాలండి. మనం ఫస్ట్ రెడీ చేసాం కదా పైపింగ్ థ్రెడ్ని, ఇదిగోండి వన్ సైడ్ పైపింగ్ పెట్టేసేసి స్టిచ్ చేసి వన్ సైడ్ ఖర్చు కట్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను కదా. ఆ పైపింగ్ థ్రెడ్ని ఇక్కడ ఇదిగోండి ఇలా ఫ్యాబ్రిక్ని అంటే మనం ఈ హ్యాండ్స్ ఉంది కదా, హ్యాండ్స్ కిందన పెట్టేసేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడేలాగా, అంటే పైపింగ్ సైడ్కి వస్తుంది, రైట్ సైడ్కి పైపింగ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్కి మనకి ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, కిందకి లోపలికి ఖర్చు వెళ్ళిపోయేలాగా ఈ విధంగా చూడండి. ఫోల్డింగ్ ఇక్కడ ఖర్చు దగ్గర మనకి ఈ పైపింగ్ని తిరగదు కాబట్టి మనం ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ చిన్న ఫిల్ట్లా పెట్టేసి స్టిచ్ చేయాలి. అర్థమైందండి? ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా పైన పైపింగ్ పక్కన స్టిచ్ పడేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే పడేలాగా పైపింగ్ ఏమో కనిపించేలాగా వేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇలా టూ పీసెస్ని కూడా మనం పైపింగ్ వేసుకోవాలి అంటే కనుక ఈ విధంగా అయితే రెడీ చేసుకొని కరెక్ట్గా ఈ రెండు సమానంగా కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది మనకి. ఇదిగోండి కొంచెం హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది స్టిచ్ చేసిన తర్వాత. ఇలా రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్ ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను, చూపిస్తానండి. ఇక్కడ కొద్దిగా వీడియో స్కిప్ అయింది. సేమ్ పైపింగ్ని మనం తీసుకొని ఇదిగోండి ఇక్కడ చూడండి, స్టార్ట్ చేసిన తర్వాత పైన స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ కట్ ఉంది కదా, ఇక్కడ సైడ్కి ఈ డిజైన్కి స్టిచ్ చేసేటప్పుడు కట్స్ దగ్గర మనకి కార్నర్లో ఈ పైపింగ్ని థ్రెడ్ని మనం ఫోల్డ్ చిన్న ఫిల్ట్లా పెట్టాలి.
ఫ్రెండ్స్ అర్థమవుతుంది కదండి. ఫిల్ట్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. పైకి ఖర్చు ఏమి కనిపించకుండా ఓన్లీ పైపింగ్ థ్రెడ్డే కనిపించాలి. పైపింగ్ థ్రెడ్ వేస్తాం కదా, ఆ క్లాత్ అంటే ఇక్కడ పర్పుల్ బ్లూ కలర్ వచ్చింది కదా, బ్లూ కలర్ని పైపింగ్ కొద్దిగా కనిపిస్తుంది చూసారండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్చింగ్ పడాలి. మీకు అర్థం అవ్వాలని చెప్పి నెక్ design కూడా ఇలా స్టిచ్ చేసి క్లారిటీ క్లియర్గా అయితే చెప్తున్నానండి. ఓకేనా? బిగినర్స్ ఉంటే అర్థం కాదు కదా. ఇలా పైపింగ్ థ్రెడ్ని అయితే మనం నీట్గా ముందు రెడీ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మరొకసారి చూడండి, ఇక్కడ ఇదిగోండి, ఇట్లా పైన మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడాలి, పైపింగ్ మీద పడకూడదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకొని ఇక్కడ రౌండ్ దగ్గర కాస్త కొద్దిగా లూజ్ లాగా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ తిరగదు, మరీ ఎక్కువ రౌండ్ అయితే పైపింగ్ థ్రెడ్ తిరగదు కాబట్టి కొద్దిగా, ఎక్కువ కాదు, మరీ ఎక్కువ పెట్టినా బాగుండదు, కొద్దిగా, లేదంటే చిన్న ఫిల్ట్లన్నా పెట్టుకోవాలి ఇక్కడ. ఇదిగోండి, ఇప్పుడు ఈ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి దాన్ని ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేస్తే ఫిల్ట్ లాగా వచ్చేస్తుంది. పైపింగ్ యువతలకు వచ్చే రైట్ సైడ్కి వచ్చేలాగా ఈ విధంగా అయితే నీట్గా పైన స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందనేది. ఈ లోపల సైడ్ మనం ఖర్చుని దాన్ని పైన స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇది నేనైతే స్టిచ్ చేయలేదు, హెమ్మింగ్ పట్టీలాగా అయితే విడిచిపెట్టేశాను. సేమ్ ఈ విధంగా మనం 2 పీసెస్ని రెడీ చేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ కదా మీకు. ఇదిగోండి, జాయింట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను. ఈ 2 పీసెస్ని ఇలా అటాచ్ చేసైనా మనం అటాచ్ చేయొచ్చు, లేదంటే నేను ఇక్కడ క్లాత్ గుచ్చుకుంటుంది, రఫ్గా ఉంది కదా అని కొంచెం గట్టిగా ఉంది, అందుకని నేనేం చేశానంటే ఇది లోపలికి వెళ్ళిపోయేలాగా ఖర్చు స్టిచ్ చేశానండి. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసేసి డబుల్ స్టిచ్ పడుతుంది కదా అని చెప్పి దీన్ని ఫస్ట్ అయితే దీని ఒక్కటే మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తున్నాను. చూడండి, జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, ఒక హాఫ్ ఇంచు ఇలా ఈ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు కిందన మళ్ళీ లైనింగ్ క్లాత్ని పెట్టేసేసి జాయింట్ చేయాలి. ఇక్కడ ఇలా టూ టైమ్స్ మనం స్టిచ్ చేయటం వల్ల కొంచెం అక్కడ స్టిచ్చింగ్ కూడా గట్టిగా ఉంటుందండి. అందుకే డబల్ స్టిచ్ పడుతుంది కదా అని చెప్పి విడివిడిగా జాయిన్ చేశాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు. ఇలా ప్రిన్సెస్ కట్ కనుక స్టిచ్ చేసుకోవాలి, ఖర్చు పైకి రాకుండా అనుకుంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే రెడీ చేసిన తర్వాత మొత్తం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు సైడ్లు కూడా అటాచ్ చేసేయాలి. అటాచ్ చేసిన తర్వాత మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటాం కదా. నేను మొత్తం అయితే ఇక్కడ వీడియో అయితే ఇది చేశాను కానీ వీడియో క్లారిటీ లేదండి, అందుకని స్కిప్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చెప్పలేదు కదా, చూడండి ఇదిగోండి నేను తీసుకున్న నెక్ design అయితే ఇది. ఈ మోడల్ నెక్ని అయితే నేను కట్ చేశాను. మీరు సేమ్ ఇదే కాకపోయినా వేరొక డిజైన్ అయినా సరే ఈ విధంగా అయితే మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్టిచ్ చేసుకోండి. ఇది ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ కూడా ఉంది, దాన్ని వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you, thanks for watching.